అందరికీ నమస్కారం. నా గురువులైన పత్రిజీ దంపతులకు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మనం తెలుసుకోయే అంశం ఏమిటి అంటే చింత, చింతన, నిక్షింత, ఈ మూడిటి గురించి మనం తెలుసుకుందాం. చింత ఎవరికి ఉంటుంది, చింతన ఎవరికి ఉంటుంది, నిక్షింత ఎవరికి ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఈ మూడు కూడా మానవునికి ఉంటాయి. ఏంటి? చింత, చింతన, నిక్షింత, ఈ మూడు మానవుడికి ఉంటాయి. చింత ఎవరికి ఉంటుందంటే ప్రాపంచిక జీవితంలో ఉన్న మానవుడికి మరియు తృప్తి లేని వాడికి ఎక్కువగా ఈ చింత ఉంటుంది అన్నమాట. భగవంతుడంటే ఎవరికో తెలియలేని వాడికి కూడా చింత ఉంటుంది. ఇప్పుడు మనం గనక చూస్తే ప్రాపంచిక జీవితంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఎన్ని వస్తున్నా ఇంకా కావాలనే చింత. ఎంతసేపు పక్కవాడితో పోల్చుకుంటూ ఉంటారు. ఎన్ని ఉన్నా సరే తనకంటే పక్కవాడికి ఎక్కువగా ఉంటే వాడికి ఎక్కువగా ఉంది అనే చింత మొదలవుతుంది. అయ్యో వాడికి అంతుంది కదా, నాకు లేదు అనే చింత మొదలవుతుందన్నమాట. ఆ చింత ఏమవుతుంది? దుఃఖం అవుతుంది. ఎప్పుడైతే అది నాకు లేదు అని చింత పెట్టుకుంటావో ఆ క్షణం నుంచే నీ జీవితంలో దుఃఖం మొదలవుతుంది అన్నమాట. ఇంకా ఇక్కడ విచిత్రం ఏమిటంటే మనకున్నది మనం గుర్తించము, లేని వాటి గురించే కోరుకుంటాం. అసలు మనకున్నవి మనం గమనించుకోవాలి. ఉండడానికి ఇల్లుంది, కారుంది, సరిపడ వసతులు ఉన్నాయి. వాటిని వదిలేసి ఏం చేస్తున్నామంటే పక్కవాడికి ఇల్లుంది, నా కారు కంటే పెద్ద కారుంది, ఇలా పక్క వాళ్ళతో పోల్చుకొని పక్క వాళ్ళకి ఇన్ని భోగాలున్నాయి నాకు లేవు, ఇలా పోల్చుకుంటూ నిత్యం చింతలోనే జీవిస్తూ ఉంటాం. చింత ఎందుకు వస్తుందండి? పక్కవాడిని పోల్చుకోవడం వల్ల, భోగాల పట్ల వ్యామోహం ఉండడం వల్ల, ఉన్నదానితో తృప్తిగా లేకపోవడం వల్లే ఈ చింతకు కారణం. మనం ఎంతకాలము డబ్బు వెనకాల, పేరు ప్రఖ్యాతుల వెనకాల, సంపదల వెనకాల పడతామో అంతకాలము చింతే. మానిసలు ఎంతసేపు వాటికి బానిసలవుతున్నారు అంతే కదా. వాటి వెనక పడుతూ పడుతూ వాటి బానిసలవుతున్నట్టు.
ఒక యజమాని నౌకరుకు జీతం ఇస్తాడు. ఆ నౌకరు ఆ యజమానికి బానిస అవుతాడు. కానీ తానే యజమానయ్యుండి డబ్బు, కోరికలు, ఆశకు బానిస అవుతూ ఏం చెప్తాం మనం? మన మనస్సు మనకేమీ జీతం ఇవ్వదు, కానీ మనస్సు కోరిన కోరికలు తీర్చడానికి చూస్తున్నాం. ఆ చూసి మనసుకు బానిసగా మనం మారుతున్నామన్నమాట. ఆ కోరిన కోరికలు తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటామన్నమాట. అట్లా కోరికలు తీర్చుకుంటూ నువ్వు తృప్తిగా ఉన్నావా అంటే లేదు. డబ్బు వెనకాల, పదవుల వెనకాల పడి జీవితంలో తృప్తి అనేదే లేకుండా ఎప్పుడూ చింతలోనే ఉంటావు. అలా చింతిస్తూ చింతిస్తూ ఒకానొక టయానికి వయసు మీద పడ్డాక మంచం మీద పడతావు. అప్పుడు అన్నీ గుర్తుకొస్తాయన్నమాట. అప్పుడు కూడా చింతే. అప్పుడు ఏమనుకుంటామంటే, నేను ఈ భూమి మీదకి వచ్చాక భగవంతుడి కోసం, ఆయన తృప్తి కోసం ఒక్క పుణ్యకార్యం కూడా చెయ్యలేదే అని చింతిస్తూ చింతిస్తూ మరణిస్తారట. అందుచేత ఎవరు ప్రపంచ భోగాల వెనక పరగెడతారో వారు చింతలోనే మరణిస్తారు. ఎంతసేపు ఏంటి కావాలి కావాలి అనేదే చింత, కానీ రెండో చింత ఏమీ ఉండదు. డబ్బుకు బానిసలై, పదవులకు బానిసలై, ఇలా వాటికి బానిసలై ఒక్క మంచి పని కూడా చేయకుండా చింతతోనే మరణిస్తారన్నమాట. అందుచేత చింతలో ఉండకుండా మెల్లిగా చింతనలోకి రావాలి. చింతనలోకి ఎవరొస్తారు అంటే కొంచెం జ్ఞానం ఉండి కొంచెం ధ్యానం మార్గంలోకి వచ్చిన వారు చింతనలోకి వస్తాడు. ఈ చింతనలోకి ధ్యాన మార్గంలోకి వస్తేనే చింతనలోకి వస్తాడనమాట. అప్పుడు ఆలోచిస్తాడు. ఆ చింతలోంచి చింతనలోకి వచ్చినప్పుడు ఆలోచిస్తాడు. అసలు చింతన అంటే ఏంటి అంటే, చింతన అంటే ఆలోచన అన్నమాట. అంటే విచారణ చేయడం.
ఏమని ఆలోచిస్తాడు? ఇప్పుడు నేను ఇవి అన్నీ ఆ డబ్బు కోసం పరిగెత్తడం అవసరమా, వీటి గురించి ఆలోచించడం అవసరమా అనే చింతనలో పడతాడనమాట. ప్రాపంచికంగా ఎలా బ్రతికారో అవి అన్నీ కూడా మెల్లిమెల్లిగా వదులుతారనమాట. అంటే ఒక ధ్యాని జ్ఞానిగా మారినప్పుడు ప్రతిదీ కూడా ఇది నాకు అవసరమా, అవసరం లేదా అని ఆలోచిస్తాడు. అందుకే శంకరాచార్యుల వారు ఏం చెప్పారో తెలుసా? నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక మనం సుఖాల కోసం పాకులాడుతున్నాము అంటే మనకి ఇంకా సరి అయిన జ్ఞానం రానట్టే లెక్క. మన మానవుడు అనేవాడు తప్పనిసరిగా సాధన చెయ్యాలి, జ్ఞానం పొందడానికి ప్రయత్నించాలి. జ్ఞానం ఎలా వస్తుంది అంటే కష్టపడితేనే వస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. ఇంకా చింతనలో ఏమి ఆలోచించాలి అంటే వ్యక్తిగా నేనెవ్వరిని, ఈ చింతనలోకి వచ్చిన వ్యక్తి ఆలోచించవలసిన ప్రశ్నలు ఏంటి అంటే నేనెవ్వరిని, ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఏం చెయ్యడానికి వచ్చాను అనే ఆలోచన ఉంటే కనుక మనం ఎప్పుడూ నిశ్చింతగా ఉంటాం. ఏంటి, రెండు పూటల తినడానికి ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, అనుభవించడానికి ఎంతో కొంత ఉంది, ఇక దేనికి చింత? అందుకే అప్పుడు ఏం చేస్తాం? నిశ్చింతగా ధ్యానం చేసుకుంటాం. ఈ మార్గంలోకి వచ్చి కూడా ఉన్నదానితో తృప్తి లేకుండా ఉంటే అలాంటి వాళ్ళ దౌర్భాగ్యుల కంటే ఇంకెవ్వరు ఉండరు. అంటే మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి మనం తృప్తిగా లేకపోతే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవరు ఉండరు. అందుచేత ఉన్నదానితో తృప్తి పడుతూ చింత వదిలి భగవంతుని చింతనలో ఉండాలి అన్నమాట. అందుకే దైవంని చూడగలిగేవాడే 10 మందికి పంచుతాడు. కానీ అలా కాకుండా ఎదుటివాడిది ఆశించేవాడు, ఎదుటివాడి నుండి అన్నీ పొందాలనుకునేవాడు ఒక బిచ్చగాడితో సమానమట.
నిజానికి పొందే కంటే ఇచ్చే దాంట్లోనే, అంటే ఇతరులకు ఇచ్చే దాంట్లోనే ఆనందం ఉంది అని అంటున్నారు. ఇచ్చే చింతలోనే ఉంటే, ఇచ్చే చింతనలోనే ఉంటే యజమాని అవుతాడంట. ఇవ్వడంలో ఎంతో ఆనందం ఉంటుందట. ఆ ఇవ్వడంలో ఎంత ఆనందం ఉంటుందో ఇచ్చేవారికే తెలుస్తుందంట. ఆ ఆనందం అనుభవించాలి అంటే మనకున్న దాంట్లో ఇవ్వడం నేర్చుకోవాలి. అంటే ఇవ్వడం అంటే ధనం ఒక్కటే కాదండి. ధనం కావచ్చు, సమయం కావచ్చు, వాక్కు కావచ్చు, జ్ఞానం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా మనకున్న దాంట్లో మనం ఇస్తూ ఉండాలన్నమాట. ఇంకా ఇస్తే మరా ఆశించి కూడా చేయకూడదు. నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే వాడే నీకు సహాయం చేయాలని కూడా అనుకోకూడదు. ప్రతిఫలం మనకు ఇంకొకరి ద్వారా అందవచ్చు, కానీ అలా ప్రతిఫలం వస్తుంది అని ఆశించి కూడా మనం చెయ్యకూడదు. ఏంటి అంటే నాకు ఇవ్వడానికి అవకాశం దొరికింది అనే చింతనలోనే ఇవ్వాలి. వాడు ఇంకొకటి, ఇప్పుడు వాడు డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒకరొకరి మనస్తత్వాన్ని బట్టి డబ్బు చాలా ఉన్నవాడి వాడి మనసు మంచిగా ఉందనుకోండి, కోట్లల్లో, వేలల్లో, లక్షల్లో దానం చేస్తుంటారు. అలాంటి వారిని చూసి అరే నాకు లేకపాయే కదా, నేను ఉండింటే అంత ఇచ్చేవాడిని కదా, ఇలాంటి చింతన చేయకూడదండి. మనకెంతుందో, మనకి 100 రూపాయలు ఉన్నాయి మన దగ్గర, 100 రూపాయలు ఉంటే మనకి చాతనైనంత అంటే మనం 10 రూపాయలు దానం చెయ్యగలం అనుకోండి, అంత ఇవ్వాలి. పక్కవారిని పోల్చుకొని మళ్ళీ మనం చింత చేయకూడదు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు. ఏంటి అంటే నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ సముద్రంలో కలిసి దాని ఉనికిని కోల్పోతుంది. అలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఆ నది ఎన్నో ప్రాణులకు దాహం తీరుస్తుంది. అంతే కదండి, ఎన్నో పంటలకు నీరిస్తుంది, రకరకాల ధాన్యాలు పండడానికి సహకరిస్తుంది, మానవులకు జంతువులకు దాహం తీరుస్తుంది. ఇదంతా నది ప్రవహించడం వల్లే కదా. అదే ఒక చెరువు ఉందనుకోండి, ఆ చెరువులో నీరు కొద్ది రోజుల వరకే ఉపయోగపడుతుంది, తర్వాత మురికి పడుతుంది, అది పనికిరాదు. అలాగే మానవుడు కూడా దైవగుణములో ఉన్నప్పుడు ఆ నదిలాగే వీడు మంచివాడా వీడు చెడ్డవాడా అనకుండా అందరికీ సహాయం చేస్తూ ఉంటాడనమాట.
అలా ఉండాలన్నమాట. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వారు జ్ఞానులమయ్యామా లేదా అనే విచారణ కూడా మనకి ఉండాలి. ఈ చింతన చేయడం చాలా అవసరం. చింతలో ఎప్పుడూ ఉండకూడదు, చింతనలోనే ఉండాలి. అప్పుడే మనం నిశ్చింతగా ఉండగలుగుతామన్నమాట. అందుకు మనం ప్రతి ఒక్కరూ కూడా సరి అయిన ధ్యానం చేయాలి, సత్య జ్ఞానం పొందాలి. అప్పుడే మనం నిశ్చింతగా ఉంటామన్నమాట. మనం ధ్యానం చేసి జ్ఞానం పొంది కర్మ సిద్ధాంతం తెలుసుకుంటే అప్పుడు మనకేమర్థమవుతుంది? ఓహో, నా ప్రారబ్ధంలో ఉన్నదే నాకు వచ్చింది, అంతేకాని నేను ఎంత పరుగులు తీసినా ఎంత చింత పెట్టుకున్నా రాదు అని మనకు తెలిసినప్పుడు మనం నిశ్చింతగా ఉంటామన్నమాట. జీవితంలో చిన్న చిన్న విషయాలే అన్నీ నేర్చుకోవాలి, శ్రద్ధగా నేర్చుకోవాలి. జీవితమంతా నేర్చుకోవాల్సిందే. ఎందుకంటే ప్రాపంచిక జీవితాలు అంటే ప్రాపంచిక చదువులు పరిమితంగా ఉంటాయి, కానీ ఆధ్యాత్మిక జీవిత చదువులు అనేది పరిమితము ఉండదన్నమాట. విజ్ఞానం అనేది విశేషంగా పెరుగుతూనే ఉంటుంది. అందుకే మహావృక్షంలా ఇంకా ఇంకా విస్తరిస్తూనే ఉంటుంది. ఒక దగ్గర ఎదుగుదల అనేది ఆగదనమాట. మనం కూడా విశేషంగా ఎదగాలి అంటే చింత వదిలి చింతనలో ఉండి నిశ్చింతగా ఉండాలి. Okay friends, thank you.